హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం. మనకి ఆల్మోస్ట్ అంటే ఇంకా అయిపోతున్నట్టే, సమ్మర్ అయిపోయిందండి. ఇప్పుడు రైనీ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అంటే వర్షాలు పడేటప్పుడు మనందరికీ ఒకటే కోరుకుంటుంది, పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అందరూ కావాలనుకుంటారు. ఏంటదనంటే వర్షం పడేటప్పుడు వేడివేడిగా ఏమైనా తినాలనుకుంటారు కదా. అలా తినే వాటిలో స్నాక్స్లో నేను మీకు ఈజీగా ఉండే ఒక స్నాక్ ఐటెం చూపిస్తాను. అది చాలా ఈజీ అండి, తక్కువ టైంలో అయిపోతుంది. దానికేమి మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకోవచ్చు. అవి ఏంటంటే మనము బియ్యపిండితో పునుగులు చేస్తాను. బియ్యపిండి మైదా కొంచెం వేసుకొని పునుగులు చేసుకుందాము. చాలా బాగుంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. మీరు అబ్బా ఇంత రుచిగా ఉన్నాయా అనిపించేటంత రుచి ఉంటాయి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మరి దానికి కావాల్సినవి ఏంటో నేను చూపిస్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది వీడియో అయితే లెందీ కాదండి, చాలా తక్కువే. మీరు కాబట్టి చూడండి, ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఒక గ్లాసు బియ్యపిండి తీసుకున్నానండి, రైస్ ఫ్లోరు. దీంట్లో ఒక హాఫ్ గ్లాసు చూడండి, ఒక హాఫ్ గ్లాసు మైదా, హాఫ్కి కొంచెం ఎక్కువైనా ఏం కాదు. తర్వాత ఒక కప్పు పెరుగు, రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం ఇది వంట సోడా కొంచెం చిటికెడు వేసుకోండి సరిపోతుంది. కొంచెం కారం, ఆనియన్స్, కొంచెం అల్లం, పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, జీలకర్ర. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
పిండి కొంచెం లూజ్ అయ్యే వరకు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిసింది కదా. ఇప్పుడు ఉప్మా రవ్వ కొంచెం యాడ్ చేయాలి, ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి ఉప్మా రవ్వ యాడ్ చేయడం వల్ల. ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ అండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము ఇలా జారుతున్నట్టు వేసుకోవాలన్నమాట, కలిపెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న ఈ పిండిని మనము ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలండి. కలిపేసుకొని ఒక్క 15 మినిట్స్ సరిపోతుంది. 15 మినిట్స్ అయిపోయిందండి. నేను స్టవ్ వెలిగించుకుంటాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ మరిగేలోగా నేను ఇంతకు ముందు వీడియోలో మీకు ఒక పొడుపు కథ అడిగాను, గుర్తుందో లేదో మీకు మర్చిపోయారేమో. ఆ పొడుపు కథ ఏంటంటే, ఆకేసి అన్నం పెడితే ఆకు తీసేసి భోజనం చేస్తాము అని. ఒక ఇద్దరు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చారు. అదేంటంటే కరివేపాకు అండి. ఈ కరివేపాకు మనము ఆకులో అంటే కూరలో, ప్రతి కూరలోనూ కరివేపాకు ఉంటుంది కాబట్టి మనము తీసి అది కరివేపాకు తీసి పక్కన పెట్టి అప్పుడు తింటాం కదా, అందువల్ల తీసి పక్కన పెడతాము అని చెప్పి ఆకేసి అన్నం పెడితే ఆకు తీసి భోంచేస్తామని అంటారు. అదండి ఆన్సర్, కరివేపాకు. నేను ఇంకొక పొడుపు కథ మిమ్మల్ని అడుగుతాను. అదేంటంటే, ఆయన వస్తే ఎంతటి వారైనా నోరు ఎళ్ళబెట్టవలసిందే. ఎటువంటి వారైనా, ఎంత గొప్పవారైనా ఆయన వస్తే నోరు తెరవలసిందే. అదండి పొడుపు కథ, ఆలోచించండి. మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. మనకి ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనము ఇందులో వేసుకుందాము. చక్కగా మనకు కావాల్సిన సైజులో వేసుకోవచ్చు.
చాలా రుచిగా ఉంటాయండి. మీరు అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఈజీగా కూడా అయిపోతాయి. ఇప్పుడు మనకి వన్ సైడ్ వేగిపోయాయి, రెండో సైడ్కి తిప్పుకోవాలి. మంచిగా కారం కారంగా ఉంటాయండి. మనం కారం వేసుకున్నాము, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకున్నాము, అల్లం ముక్కలు వేసుకున్నాము. మళ్ళీ ఒకసారి చెప్తానండి. మనం ఒక గ్లాసు బియ్య పిండి తీసుకుంటే ఒక అర గ్లాసు మైదా పిండి తీసుకోవాలి. అందులో మళ్ళీ హాఫ్ రవ్వ వేసుకోవాలి, ఉప్మా రవ్వ, అంతేనండి. అందులో ఒక కప్పు పెరిగేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, కొత్తిమీర, అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అంతే. ఇంకా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, కొంచెం లూజ్గా ఉండాలి కాబట్టి పిండి వాటర్ యాడ్ చేసుకోవాలి. దీన్ని టమాటా చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ తింటే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనకి చక్కగా పునుగులు రెడీ అయిపోయాయి, వేగిపోయాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు, కొంచెం రెడ్డిష్గా వచ్చే వరకు మనం వేయించుకోవాలి.